ప్రకృతి మనకు ఎన్నో ఔషధ గుణాలున్న మొక్కలు, చెట్లను అందించింది. వాటిలో రణపాల ఒకటి. ఇది ఎన్నో వ్యాధులను తగ్గించే దివ్య ఔషధంగా ఆయుర్వేద వైద్య నిపుణులు చెప్తారు. రణపాల ఆకు దళసరిగా ఉంటుంది. దీని రుచి వగరు, పులుపుగా ఉంటుంది. ఈ మొక్క ఆకుల నుండి వేర్లు వస్తాయి. ఈ మొక్కలో anti bacterial, antiviral, anti microbial, anti fungal, anti histamine, anaphylactic గుణాలు అధికంగా ఉంటాయి. రణపాల ఆకు తిన్నా, కషాయం తయారు చేసి తీసుకోవటం, ఆకు రుబ్బి కట్టుకట్టుకోవడం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. రణపాల ఆకు తింటే 150కి పైగా రోగాల్ని నయం చేస్తుందని వైద్య నిపుణులు వెల్లడించారు. జీర్ణాశయంలో అల్సర్లు తగ్గుతాయి. అజీర్ణం, మలబద్ధకం సమస్యల్ని నివారిస్తుంది. రణపాల ఆకులు కిడ్నీల సమస్యల్ని నివారిస్తాయి. బ్లాడర్లో ఉండే స్టోన్లు కరిగిపోతాయి. డయాలసిస్ రోగులకు మేలు చేస్తుంది. మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. కామెర్లున్నవారు ఉదయం, సాయంత్రం ఈ ఆకుల రసాన్ని 30 ml తీసుకుంటే వ్యాధి నయమవుతుంది. రణపాల ఆకుల్ని తినడం వల్ల హై బీపీ తగ్గుతుంది. మూత్రంలో రక్తం, చీము వంటి సమస్యల్ని నివారిస్తుంది. రణపాలలో జలుబు, దగ్గు, విరోచనాల్ని నయం చేసే గుణాలు ఉన్నాయి. రణపాల ఆకులను పేస్టులా చేసి నుదిటిపై పట్టీలా వేస్తే తలనొప్పి తగ్గుతుంది. ఈ పేస్ట్ను తలకు అప్లై చేయటం వల్ల జుట్టు రాలటం తగ్గుతుంది. తెల్ల వెంట్రుకలు రావటం ఆగుతుంది. దీని ఆకుల్ని వేడి చేసి గాయాలపైన పెట్టడం వల్ల గాయాలు త్వరగా మానుతాయి. ఈ ఆకుల పసర్ని 2 చుక్కలు చెవిలో వేసుకుంటే చెవి నొప్పి తగ్గుతుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు మీ వైద్య నిపుణులను సంప్రదించడం మంచిది.